నమస్తే అండి, welcome to Madhavi's Blessed Kitchen. ఈరోజు నేను పాయసం చేస్తున్నాను. క్యారెట్ సేమియా సగ్గుబియ్యం పాయసం. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా చేసుకోండి. అంటే ఎప్పుడూ సేమియా సగ్గుబియ్యం సగ్గుబియ్యం పెసరపప్పుతో కాకుండా క్యారెట్ వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు సగ్గుబియ్యం ఒక గిన్నెలో వేసుకొని ఒకసారి కడిగి అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు పోసి అరగంట నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో క్యారెట్ తురుము సేమియా కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కిస్మిస్లు, బాదం, జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పులు వేగిన తర్వాత అవి వేరే బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. జీడిపప్పులు వేయించిన తర్వాత దానిలో కొంచెం నెయ్యి ఉంది. ఇప్పుడు దానిలోనే ఒక కప్పు క్యారెట్ తురుము వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుము కూడా చక్కగా ఫ్రై అయింది. దీనిని కూడా వేరే బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కప్పు సేమియా అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సేమియాను కూడా వేరే బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కళాయిలో వేసుకోవాలి. కప్పు సగ్గుబియ్యానికి ఐదు కప్పులు పాలు తీసుకోవాలి. మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడు రెండు కప్పులు వాటర్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని సగ్గుబియ్యంలో వేసి కలుపుకోవాలి. సేమియా సగ్గుబియ్యంలో ఇప్పుడు క్యారెట్ తురుము వేసి కలుపుకోవాలి. సేమియా క్యారెట్ తురుము మెత్తగా ఉడికే వరకు ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. క్యారెట్ వేసి చాలా బాగుంటుంది. క్యారెట్ వేయటం వల్ల మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు క్యారెట్, సేమియా, సగ్గుబియ్యం అన్నీ మెత్తగా ఉడికాయి. కొద్దిగా యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత దాని మీద మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచండి. ఆ వేడికి బెల్లం కరిగిపోతుంది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని సేమియాలో వేసి కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది క్యారెట్ సేమియా సగ్గుబియ్యం పాయసం. చాలా కలర్ఫుల్గా వచ్చింది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching. Okay, bye bye.